నమస్తే, MTV Telugu digital media. మరి ఎన్నికల వేళ సహజంగా అన్ని పార్టీలు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయడం ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టో YSRCP 2024 మేనిఫెస్టోని విడుదల చేశారు. దీంట్లో ప్రధానమైన అంశాలు ఏంటంటే, మరి గత 3 నెలల్లో 4 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ వర్కర్లు, కాంట్రాక్టు ఉద్యోగస్తులు రకరకాల డిమాండ్ల పైన రోడ్డెక్కారు. వారి డిమాండ్లతో పాటు వీళ్ళకి ఇప్పుడు నవరత్నాల పథకాలు, సంక్షేమ పథకాలు అందడం లేదని కూడా మరి అంగన్వాడీలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా గొడవ గొడవ చేసే సందర్భాలు ఉన్నాయి. మరి వారికి ఒక ఊరట కలిగించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఒకప్పుడు 12,000 రూపాయలు జీతం ఉంటే అది అర్హత ప్రామాణికంగా భావించి సంక్షేమ పథకాలు అందేవి కావు. మరి ఆ బేస్ చేసుకుని చేశారు. ఈవేళ 25,000 రూపాయల వరకు జీతం తీసుకునే అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ కానీ, అంగన్వాడీ వర్కర్లు కానీ, ఇంకా ఆ రంగాలకు చెందిన ఎవరైతే ఉన్నారో వారికి కూడా 25,000 రూపాయల జీతం తీసుకునే వాళ్ళు కూడా అర్హులు. ఏమి సంక్షేమ పథకాలు తీసుకోవడానికి అర్హత ప్రామాణికంగా ప్రభుత్వం YSRCP అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అది అమలు చేయబోతున్నాం అన్నారు. అంటే ఇది పెద్ద ఊరట అని చెప్పి అనుకోవాలి అంగన్వాడీలకి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి, అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకు కూడా చక్కటి బెనిఫిట్ అనుకోవాలి. మరి 25,000 రూపాయలు జీతం వరకు అంటే ఖచ్చితంగా చాలామంది కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కానీ అర్హత సంపాదించడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా నవరత్నాల పథకాలు వీళ్ళకి కూడా ఇప్పటి వరకు ఎవరికైతే అందలేదో వారందరికి కూడా నవరత్నాల పథకాలు అందే అవకాశం ఉంది. మరి అంతేవిధంగా పెన్షనర్లు, మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 1000 రూపాయలు, 2000 రూపాయలు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు 3000 రూపాయలు పెన్షను ప్రతి సంవత్సరం 500 చొప్పున పెంచుకుంటూ 3000 రూపాయలు ఇప్పుడు పెన్షన్ ఈ రోజు వరకు పెన్షన్ అందించే ఏర్పాటు ప్రభుత్వం చేసింది. మరి పెన్షనర్స్కి అదనంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కానీ బడ్జెట్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మరి పెన్షన్ పెంచారు 3500, ఒక 500 రూపాయలు పెంచారు. ఆ 500 రూపాయలు కూడా 2028, 2029 అంటే ఈ 2024 నుండి 2029 వరకు ఉన్న లాస్ట్ 2 ఇయర్స్ అంటే 2028 సంవత్సరం, 2029 సంవత్సరం మాత్రమే. అప్పటికి ఆర్థికంగా రాష్ట్రంలో కొంత వెసులుబాటు ఉంటుంది. ఆ రోజున్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆ లాస్ట్ 2 ఇయర్స్ పెన్షన్ని 3,500 వరకు ఇస్తానన్నాను. 2028లో 250, 2029లో 250 అంటే ఆ లాస్ట్ 2 ఇయర్స్ 3,500 రూపాయల పెన్షన్ని పెన్షనర్స్కి ఇస్తానన్నారు. ఇది చాలా ఉపయోగకరమైన బెనిఫిట్ అనుకోవాలా. ఎందుకంటే మరి జరగనది చెప్పి నెలకి 4,000 ఇస్తానను 5,000 ఇస్తానని చెప్పి అమలు కాంది చెప్పి పెన్షనర్స్ని వృద్ధుల్ని మోసం చేయకూడదన్న లక్ష్యంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు 3,500 పెన్షను, అది కూడా 2 ఇయర్స్ అంటే లాస్ట్ 2 ఇయర్స్ మాత్రం ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి వృద్ధులకి పెన్షనర్స్కి బెస్ట్ ఆప్షన్గా భావించాలి. 3,000 రూపాయల పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుందని చెప్పి జగన్ గారు చెప్పారు. మరి దీంట్లో హైలైట్ పెన్షనర్స్కి, అంగన్వాడీ వాళ్ళకి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి కూడా మంచి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.